ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు నెల నెలా వచ్చే పీడీఎస్ రైస్ ను అక్రమ నిల్వ చేసి తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులపై న్యూపోర్ట్ పోలీసులు 6A కేసులు నమోదు చేశారు. ఈ మేరకు స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హార్బర్ ఏసీపీ ఎన్ కాళిదాసు, సిఐ కామేశ్వరరావులు వివరాలు వెల్లడించారు. గత నెల రోజుల వ్యవధిలో వివిధ సమయాల్లో దాడులు చేసి నిందితులు గెంటలి ప్రసాద్, పెద్దిన కొండలరావు, అంకాల నారాయణల నుంచి 5 టన్నుల 524 కిలోల పీడీఎస్ రైస్ను పట్టుకున్నట్లు తెలిపారు. వీటి విలువ 2,10,000 ఉంటుంది అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పీడీఎస్ రైస్ పై నిఘా పెట్టామని చెప్పారు. ఈ రైస్ ఎవరి నుంచి కొంటున్నారు, దీని వెనుక ఎవరెవరు ఉన్నారనే దానిపై ఆరా తీసుకున్నామని చెప్పారు. హార్బర్ సర్కిల్ పరిధిలో దాడులు కొనసాగిస్తున్నట్లు ఏసీపీ తెలిపారు. అనంతరం పట్టుబడిన రైస్ను మీడియాకు చూపించారు.
గన్ల బాంబులు పట్టుకున్నప్పుడు కూడా ఇంత ఉండదండి.
నిజమే.
దాన్ని అలాగే హైలైట్ చేస్తూ ఉన్నారండి.
నువ్వు రాను.
వస్తాను ఒక్కడు.
అలాగైతే మరి అవ్వదు కదా ఫోటో.
నన్ను కలిపి తీశారు. ఎవరు చూడరు సార్, తిన్న తిన్న చూడండి సార్.
చూడండి చాలు.
అలాగే ఉందా తిని.
విశాఖ నగర పరిధిలో శ్రీ మా సిపి గారు, విశాఖపట్నం సిపి గారు తాలూకా ఆధ్వర్యంలో న్యూపోర్ట్ పరిధిలో గత నెల రోజులుగా జరిపిన దాడుల్లో, వచ్చిన సమాచారంపై జరిగిన దాడుల్లో సుమారు 5.5 టన్నుల పీడిఎస్ రైస్ని వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. గత నెల 14వ తారీఖున గెంబెలి ప్రసాద్ అనే వ్యక్తి దగ్గర నుంచి 161 కేజీలు, అదే నెల అదే రోజున సాయంత్రం పెద్దిన కొండలరావు అనే వ్యక్తి నుంచి 263 కేజీలు, కిందటి నెల 17వ తారీఖున అంకాల నారాయణ సన్నపు గంగయ్య అనే దగ్గర ఆయన వ్యక్తి దగ్గర నుంచి 1600 కేజీలు, అదే వ్యక్తి దగ్గర నుంచి నిన్న 10/3/2025న 3500 కేజీలు రైస్ని దాడులు చేసి పట్టుకోవడం జరిగింది. వీటన్నిటి మీద కూడా 6A 7 కేసులు పెట్టడం జరిగింది. ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్ కేసులు టోటల్గా 5 టన్నుల 524 కేజీలు పట్టుకోవడం జరిగింది. దీని టోటల్ వాల్యూ 2 లక్షల పైచిలుకు ఉంటుంది మార్కెట్లో. సో ఇలాంటి సమాచారం ఎవరిచ్చినా మేము సిపి గారి ఆదేశాలను అనుసరించి తప్పకుండా వెను వెంటనే దాడులు జరిపి ప్రజా పంపిణీ వ్యవస్థకి ఆటంకంగా ఉన్నటువంటి వాళ్ళని మేము చర్యలు తీసుకుంటామని మా సిపి గారి తాలూకా ఆధ్వర్యంలో ఈ దాడులు జరుగుతాయని అందరికీ హెచ్చరిస్తున్నాను.